హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేస్తానండి. వీడియోని ఫుల్గా చాలా ఎక్కువ మందే చూస్తున్నారు కానీ లైక్ ఇచ్చేవాళ్ళు తక్కువగా ఉన్నారండి. ఒక్కసారి కిందకి చూడండి, మన ఛానల్ కింద లైక్ అనే బటన్ ఉంటుంది. మీరు దాన్ని ప్రెస్ చేశారంటే మన వీడియో లైక్ అవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
శ్రీయకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయిని సర్వలోకనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆకాలతత్వమాశ్రంతమాత్మనామనుపశ్యతాం ఆతృప్త్యా అమృతరూపాయ వెంకటేశాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్షాయ మహనీయ గుణాత్మనే మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాయి రూపాయ మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ వ్యాసరూపాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార పురోగమే సర్వే సపూర్వేరాచార్య సత్కృతాయస్తు మంగళం.
ఈరోజు వీడియోలో తాతయ్య హారతి పాట పాడడం మీకు వినిపించానండి. ఈ రోజనే కాదు, ప్రతిరోజు ఇలా పూజ అయిపోయిన తర్వాత హారతికి పాట పాడతారు. ఇంకా చాలా ఉంటాయండి, ఇంకా చాలా గీతాలు గట్టా చదువుతారు. ఇంక ఉదయం సాయంత్రం ప్రతిరోజు తాతయ్య దీపారాధన చేస్తారని చెప్పాను కదా. ఇప్పుడు స్వామి మాలేసుకున్న దగ్గర నుంచి ఒకరోజు అంటే చాలాసార్లు నేను కూడా తలస్నానం చేసి తాతయ్య కంటే ముందుగానే దీపారాధన చేసి పూజ చేసేస్తున్నాను. ఒక్కో రోజేమో తలకి నూనె పెట్టేసుకుంటున్నానండి. ఇంకా రోజు అలానే ఉండాలన్నా కష్టమే కదా. అంటే ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు లేరనుకోండి, తప్పదు, ఇంక మనమే తలస్నానం చేసి దీపారాధన చేసుకుని అప్పుడు వండుకోవాలి. కానీ తాతయ్య ఉన్నారు కాబట్టి దీపారాధన చేయడానికి ఇంక ఈ రోజైతే నేను కాస్త బద్దకించాను. వెనకాల నుంచి దండం అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళలేదండి. అసలు ఎందుకు వెళ్ళలేదన్నది కాసేపటి తర్వాత చెప్తానుండండి. ఈ లోపల నేను ముందుగా వంట చేసేస్తున్నానండి. ఈరోజు మన వీడియోలో రెసిపీ అయితే ఆనపకాయని కలబెట్టి తాలింపు పెట్టడం అంటారు చూసారా, అదైతే వండుతున్నానండి. ఆనపకాయని కలబెట్టి తాలింపు పెట్టేస్తున్నాను. అంటే ఎక్కువగా మనకి ఇంట్లో ఆనపకాయలు ఉన్నప్పుడు కానీ ఇలాంటి రెసిపీలు చేసామంటే ఆనపకాయ మొత్తం సేల్స్ అయిపోతుంది. అదే పప్పులో వేసినా సగం బద్దే వేస్తాం కదా. ఇంక ఇంట్లో ఆనపకాయ ఉందనేసి ఈరోజు కలబెట్టి తాలింపు పెడుతున్నాను.
ముందుగా ఆనపకాయకి పైన తొక్కను చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇంకా మనం పొయ్యి మీద పెట్టి నార్మల్గా ఉడికించుకున్నా పర్లేదు. ఇక్కడ ఏంటంటే కాస్త ముదురుగా ఉంది ఆనపకాయ అనేసి నేను కుక్కర్లో విజిల్స్ వేయించేస్తున్నాను. ఆనపకాయ ముక్కలు, ఇంకా అందులో కొంచెం పసుపు, కొన్ని ఏమో పచ్చిమిరపకాయలు, ఇంకా పులుపు కోసం కొంచెం చింతపండుని వేసుకోవాలండి. చింతపండు కూడా వేసుకుంటేనే బాగుంటుంది. కానీ నేను ఇక్కడేమో చింతపండుకి బదులుగా ఉప్పులో వేసిన మామిడి బద్దల్ని వాడుతూ ఉంటాను కదా కొన్నిసార్లు, అలా మామిడి బద్దల్ని వేసేసాను. ఇంకా కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుని నేనైతే 3 విజిల్స్ అయితే వేయించేసానండి. మామూలుగా అయినా ఉడికించుకోవచ్చు లేత ఆనపకాయ అయితేనే. ఇంక ఇది ముదురుగా ఉంది కదా అనేసి నేనైతే కుక్కర్లో విజిల్స్ వేయించేసాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీద ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. ముందుగా నేను మజ్జిగ అట్లయితే వేస్తున్నానండి ఈరోజు టిఫిన్ కోసం. మజ్జిగట్లు మాత్రం భలే ఉంటాయండి. మజ్జిగ అట్ల కోసం పిండిని ఎలా మిక్సీ పట్టుకోవాలి అనేది ఇంతకుముందు 2 వీడియోస్లో చెప్పాను కాబట్టి ఇంకా క్లియర్గా అయితే ఏమీ చూపించట్లేదు. భలే ఉంటాయండి. మంచి రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకున్నామంటే భలే ఉంటాయి మజ్జిగట్లు అయితేని. ఇంకా అలా ఈరోజు మా టిఫిన్ అయితే అయిపోయింది. ఇక్కడ ఆనపకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పును కూడా వేసేసి పప్పు గుత్తితో మెత్తగా మనం పప్పుని ఎలా మెదుపుకుంటామో అలా మెదిపేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఎక్కువయ్యాయి అనేసి నేను పక్కన తాలింపులోకి అయితే కొన్ని నీళ్ళని తీసేసాను. మేము ఇప్పుడు నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి ఎండు రొయ్యలు వేయట్లేదు కానండి, ఇలా మనం ఆనపకాయని కలబెట్టి తాలింపు పెట్టుకున్నప్పుడు ఇలా తాలింపులో ఎండు రొయ్యల్ని కూడా వేసి వేయించుకుంటే అప్పుడే అసలైన రుచి అండి. నా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఎక్కువగా ఇలా ఆనపకాయని కానీ లేదంటే వంకాయల్ని కానీ ఇదే ప్రాసెస్లో కలబెట్టేసి తాలింపులో ఎండు రొయ్యలను కూడా వేసి వేయించి అప్పుడు అందులో కలిపేసేది తాలింపుని. ఎంత బాగుంటుందోనండి ఎండు రొయ్యలు వేసుకుంటే. ఇంకా మేము ఇప్పుడు తినట్లేదు కాబట్టి వేయలేదు. ఎండు రొయ్యలు, ఎండు చేపలు లాంటివి కూడా ఇంట్లో ఏమీ ఉంచుకోలేదులే అండి. ఈ 41 రోజులు ఏం తినం కాబట్టి ఇంట్లో కూడా అసలు ఏమీ ఉండలేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదన్నాను కదండి. అసలు కారణం ఏంటంటే పెద్దోడికి ఏమో ఫీవర్ అంట, చిన్నోడికి ఏమో మోషన్స్ అంట. ఇంక వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది. ఫీవర్ ఏంటమ్మా ఒళ్ళు కాలట్లేదు కదా అంటే లో ఫీవర్ అంట పెద్దోడికి. ఇంకా చిన్నోడికి ఏమో నిన్న స్కూల్లోనే మోషన్స్ అయిపోయాయి అంట, ఇప్పుడు నన్ను పంపించావంటే మళ్ళీ నాకు స్కూల్లో మోషన్స్ అయిపోతాయి అనేది చెప్తున్నాడు. ఇంకా నిజమేనేమో వాడికి లో ఫీవర్ ఉందేమో, వీడికి ఏమైనా మోషన్స్ అవుతున్నాయేమో అనేసి సర్లే అని నేనే మాన్పించేశాను. ఇంకా ఇంటి దగ్గర ఉన్నారు కదండి, ఇలా ఉన్నప్పుడు వాళ్ళని ఖాళీగా ఉంచకూడదు, ఏదో ఒక పని చెప్పాలి ఇలాంటప్పుడు అనేసి ఈరోజు పనులన్నీ వీళ్ళిద్దరికీ చెప్పాను. చిన్నోడేమో ఇంట్లో ఏ పని చెప్పినా భలే చేస్తాడండి, వాడికి బాగా ఇంట్రెస్ట్ ఇంట్లో పనులు చేయడం అంటేనే. పెద్దోడేమో ఇంట్లో అసలు ఇక్కడ తీసి అక్కడ పెట్టడు, వీడియోస్ తీయమంటే మాత్రం బాగా తీస్తాడండి.
పెద్దడా, నువ్వెందుకు మానేసావు స్కూలు?
జ్వరంగా ఉంది.
ఇలా చూసి చెప్పు, సరిగ్గా లేవు.
జ్వరంగా ఉంది.
ఎక్కడా?
లేవు ఒకసారి సరిగ్గా చూడు, ఎక్కడుంది జ్వరం? అక్కడ ఇప్పుడు తగ్గిందా? స్కూల్ టైం అయిపోయాక తగ్గిపోయింది. పొద్దున్నుంచి ఉందా రాత్రి ఉంది జ్వరం?
ఏమైంది? మోషన్స్
మోషన్సా? తగ్గిపోయినాయా? టైం అయిపోయింది కదా, తగ్గిపోయినాయి. ఇప్పుడు
తగ్గిపోయింది.
స్కూల్ టైం అయ్యేదాకా మంచం మట్టుకుని వదిలిపెట్టలేదు. స్కూల్ టైం అయిపోయిన తర్వాత ఎగురుతున్నారు ఇద్దరును. ఇంటి దగ్గర బాగుందా? పని చేయండి తను ఇద్దరితోటి నీయాల. చేస్తారా పని? బట్టలు ఉతకండి వెళ్ళి. నువ్వు ఉతుకుతావు కదమ్మా చెర్రి.
ఆల్రెడీ ఉతికేసావు కదా.
ఇంకా ఉన్నాయి బట్టలు, ఇంకా ఉన్నాయి బట్టలు.
అవి నువ్వు ఉతుక్కోరా.
నడు కృషి, నువ్వేమో గుమ్మాలు తుడుద్ది కానీ తమ్ముడేమో బట్టలు ఉతుకుతాడు.
నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఎవరు చేస్తారు వంట?
వంట కోడిగుడ్డు పోటేస్తాం.
కోడిగుడ్డు తినకూడదు కదా మనం.
అది నేను లేవు.
బిల్డింగ్ పైన మా విరజాజుల పాదు కూడా చూపిస్తానండి, ఎంత బాగా పోస్తుందో. ఈ విరజాజుల పాదు పెట్టక ముందు నేను అంతకుముందు 3 సార్లు కొనేసానండి. అసలు 3 సార్లు కూడా బతకలేదు. నాలుగోసారి మళ్ళీ వేసా. ఏదైనా కానీ చెట్టును బతికించాలి, ఆ పువ్వులు కోసుకుని నేను పెట్టుకోవాలి అనేసి అనుకున్నాను. చాలా ఇష్టంగా మొక్కనేసానండి. కానీ నాలుగోసారి బాగా నేను ఎంత ఇష్టంగా అయితే వేసానో దానికి తగ్గ ప్రతిఫలం ఇచ్చేయి. బాగా పోస్తున్నాయండి పువ్వులు అయితేనే. ప్రతిరోజు ఒక మూర 2 మూరలు అలా అయితే పోస్తాయి. పువ్వులు కోయకుండా అలా వదిలేసి బిల్డింగ్ పైకి కానీ నైట్ టైం వచ్చామంటే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మంచి వాసన వస్తుందండి. భలే పోస్తున్నాయి పువ్వులు అయితేనే. ఎండ కూడా బాగా ఎక్కువగా ఉంది. ఇక కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఈరోజు మా చిన్నోడిని ఏదో ఒక పని చేయమ్మా అన్నాను కదా, ఏం చేయనమ్మా ఏం చేయనమ్మా అని అడుగుతూ మొదలెట్టాడు. ఈ విరజాజుల పాదు తుక్కు మొత్తం కూడా ఈ షెడ్ మీదకే రాలిపోయి చిరాగ్గా ఉంది. ఇంక ఇది తుడుస్తావమ్మా అనేసి అన్నాను. మళ్ళీ మీరు చిన్నపిల్లోడిని అక్కడికి ఎక్కించారు ఏంటి సీత అనేసి అనకండి. ఇంకా అమ్మమ్మ నేను ఇద్దరం దగ్గరే ఉన్నాము. అందులోనూ మా పెద్దోడికి ఏదన్నా పని చెప్తే భయపడాలి కానండి, చిన్నోడికి ఇలాంటి పనులు చెప్పినా నిదానంగా ఉంటాడు, నిదానంగానే చేస్తాడు. నేను కూడా వెనకాలే ఉండి చివరిదాకా అయితే వెళ్ళనివ్వలేదండి. నాకు భయమే కదా, మళ్ళీ వీడియోలో ఏమంటారంటే అక్కడికి ఎక్కించారు ఏంటి సీత అనేసి అంటారేమో అని ముందే చెప్తున్నాను. కానీ పిల్లలు చేసే పనులు ముద్దు ముద్దుగా బాగుంటాయండి. ఏదో ఎలాకోలంగా ఇది తుడుస్తావా అనేసి అన్నాను. ఇంకా మళ్ళీ అది తుడిచేదాకా వాడు కూడా వదలలేదు. ఇంకా ఇలా ఈరోజు మధ్యాహ్నం పనులు అయితే జరిగాయండి. ఆ తర్వాత నేను కూడా పువ్వులు కోసుకుని మాల కట్టుకోవడం ఇలాంటి పనులన్నీ చేసుకున్నాను. ఈరోజు స్నాక్స్కి ఇంట్లో పపాయ ఉందని పపాయాని కట్ చేసి పిల్లలకి పెట్టేశాను. ఇంక ఇలా ఈరోజు సాయంత్రం అయితే గడిచిపోయిందండి. ఇంకా అంతకు ముందు రోజు మేము కొబ్బరి ఆకులతో చీపుర్లు చేస్తారు కదండి, ఆ చీపుర్లు అయితే తీసుకున్నాము. ఇంక ఇది కూడా చూపించాలా సీత అనేసి అనుకుంటారేమో, నాకు కూడా అలానే అనిపించిందండి, బాగుంటుంది అంటావా అనేసి అనిపించింది. కానీ ఇది కూడా ఒక వస్తువే కదండి. ఇప్పుడు ఈ చీపురు మన ఇంట్లో లేదంటే అసలు ఇల్లు శుభ్రంగానే ఉండదు. అలాంటి మన ఇంటిని అంతటిని కూడా శుభ్రం చేసే చీపుళ్ళని ఎలా తయారు చేసుకుంటారో చూపించకపోతే ఎలా అనేసి ఈ క్లిప్ని కూడా యాడ్ చేస్తున్నాను. ముందు రోజు మేము ఈ చీపుళ్ళు అయితే తీసుకున్నాము. ఇలా కొబ్బరి ఆకుల నుండి తీసిన చీపుళ్ళని కొబ్బరి ఈనుల చీపుళ్ళు అంటారండి. ఇది వరకు మన అమ్మమ్మలైనా నానమ్మలైనా కొబ్బరి ఆకుల నుంచి ఇలా ఈనుని సెపరేట్ చేసుకుని అప్పుడు చీపుళ్ళు తయారు చేసుకుని ఒకటి రెండు కాదండి, ఒక కట్ట కొన్ని కట్టలే లైన్లో పెట్టుకునేవారు అన్నమాట. వాళ్ళు నిల్వ చేసుకునేవారు చీపుళ్ళని. ఇప్పుడైతే మా పల్లెటూరులో కూడా ఎక్కడ కొబ్బరి చెట్లు అనేది కనిపించట్లేదండి. ఇదివరకు మాకు ఇంట్లోనే 3 కొబ్బరి చెట్లు ఉండేవండి. ఎప్పుడు ఇంట్లో కొబ్బరి ఈనెల చీపురు ఉండేది. ఇంకా తర్వాత ఇల్లు కట్టినప్పుడేమో మేము కొబ్బరి చెట్లు తీసేసాము. ఆ తర్వాత మా పక్కింటి వాళ్ళకు ఉన్నాయి కొబ్బరి చెట్లు, ఆ ఆకుల నుంచి చీపుర్లు తీసుకునే వాళ్ళము. ఇప్పుడు మా పక్కింటి వాళ్ళు కూడా కొబ్బరి చెట్లు తీసేశారు కాబట్టి ఇలా చీపుర్లు తీసుకోవాలంటే కొబ్బరి ఆకులే దొరకట్లేదండి పల్లెటూరు అయినా కానీ. ఇంకా తాతయ్యని పొలం నుంచి తీసుకురమ్మంటే కొబ్బరి ఆకులు అయితే తీసుకొచ్చారు. మాకేమో ఇంటి చుట్టూరు స్థలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కొబ్బరి చీపురు లేదంటే తుడవడానికి కష్టమైపోతుందండి, తొందరగా అవ్వట్లేదు. ఇంక ఈ చీపురు ఉందంటే 4 దెబ్బల్లో తుడిచేయచ్చు. ఇలా కొబ్బరి చీపుర్లు ఎలా తీస్తారు అనేది పల్లెటూరులో ఉన్న వాళ్ళందరికీ తెలుసులే అండి. కానీ కొంతమంది పెద్దోళ్ళు ఏమనుకుంటారంటే చూసి చాలా రోజులైంది అనేసి కొంతమందికి అనిపిస్తుంది. ఈ రోజుల్లో ఉన్న పిల్లలకైతే అసలు ఏం తెలియదు కాబట్టి అందరికీ చూపించినట్టు ఉంటుంది కదా అనేసి కొంచెం అయితే షేర్ చేశాను. మరి మీరు ఏమనుకుంటారో ఏంటో. ఇంకా తర్వాత కొబ్బరి అదే ఆకుల నుంచి ఈనులన్నీ సెపరేట్ చేసిన తర్వాత ఎండలో ఆరబెట్టుకుని అప్పుడు మనం ఇలా దారంతో కట్టలా కట్టేసుకున్నామంటే చీపురు రెడీ అయిపోయిందండి. అసలు రూపాయి పెట్టుబడి పెట్టకుండా చీపురు వచ్చేసింది మనకి. ఇవే కొబ్బరి చీపుర్లు బయట కూడా దొరికేస్తాయండి, బయట చాలామంది అమ్ముతున్నారు. ఇంకేంటంటే మనకి చేసే ఓపిక ఉన్నప్పుడు తీసుకోవడంలో తప్పులేదు కదా. ఇంకెంత ఒక అరగంట కూడా పట్టలేదండి, 2 చీపుర్లు అయితే వచ్చేసాయి. ఇంకా ఈ కొబ్బరి ఆకులు వానలో తడిసిపోయాయి, అందుకే అంత అందంగా లేవు. కానీ ఎండలో ఆరబెట్టి ఆకుల్ని అప్పుడు తీసుకున్నామంటే ఇంకా బాగుంటాయి చీపుర్లు అయితేనే. ఇంక ఇలా ఈరోజు మా పని అయితే జరిగిందండి. ఈరోజు పెద్దగా బ్లాగ్ కూడా ఏం షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే రొంప, దగ్గు, ఇంకా ఏదో లో ఫీవర్ ఉన్నట్టు, అంటే ఈ మధ్యన ఎక్కువగా తలస్నానాలు కూడా చేస్తున్నాం కదా, అంతగా బాగాలేదు. మీరు గమనించినట్టయితే ఈ మధ్యన వచ్చే వీడియోస్ అన్నిటిలో కూడా నా వాయిస్ అసలు సరిగ్గా రావట్లేదండి. ఇంక నేను వీడియో పెట్టాలి అనేసి వాయిస్ ఇస్తున్నాను కానీ అసలు గొంతు రావట్లేదు. ఇంకా ఇలా ఈరోజు వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.